అందరికీ నమస్తే. Welcome to vds777 Telugu news.
హైదరాబాద్లో వెలుగు చూసిన భారీ మోసం. తక్కువ పెట్టుబడితో అధిక లాభాలంటూ 700 కోట్ల రూపాయల వరకు కాజేసి బోర్డు తిప్పేసిన సంస్థ. హైదరాబాద్ వ్యాప్తంగా దాదాపు 18,000 మంది బాధితులు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తమ గోడును వెళ్లబోసుకున్న వందలాది మంది బాధితులు. బాధితులను నమ్మించేందుకు తొలుత ఇన్వెస్టర్లకు బాగా లాభాలను చూపిన ఓ ప్రముఖ టెక్నాలజీస్ కంపెనీ. పెట్టుబడి పెట్టిన కొన్ని నెలల పాటు బాధితుల ఖాతాల్లో డబ్బు జమ చేసిన అదే సంస్థ. సోషల్ మీడియా ప్రముఖులతో ప్రమోట్ చేయించిన సంస్థ ప్రతినిధులు. అధిక లాభాలు వస్తున్నాయని నమ్మి అప్పు చేసి గోల్డ్ అమ్మి మరీ పెట్టుబడి పెట్టిన బాధితులు ఇప్పుడు బోర్డు తిప్పేయడంతో చేసేదేమీ లేక రోడ్డెక్కారు. చూశారుగా, దీన్ని బట్టి ప్రజలు తెలుసుకోవాల్సింది ఏమిటంటే, అధిక లాభాల కోసం ఆశించి కొత్త కంపెనీలలో పెట్టుబడి పెట్టకుండా ప్రభుత్వ సంస్థల్లోనూ ప్రభుత్వ బ్యాంకుల్లోనూ పెట్టుబడి పెట్టండి. ప్రభుత్వం ప్రజలకు న్యాయం చేస్తుందే గాని మోసం చేయదని మేధావులు సైతం పిలుపునిస్తున్నారు. అందరికీ నమస్తే. ఇకనైనా జాగ్రత్త పడదాం.
Action no, action no.